అనకాపల్లి జిల్లా చోడవరం షుగర్ ఫ్యాక్టరీ రైతులను వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ,మాజీ డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు,మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్,మాజీ ప్రభుత్వ విప్ కరణం ధర్మశ్రీ,మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజ్ తదితరులు కలిశారు. ఈ సందర్భంగా బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ రాష్ట్రంలో సహకార సంఘంలో ఉన్న ఏకైక చక్కెర కర్మాగారం చోడవరందని, నవంబర్ డిసెంబర్లో ప్రారంభించవలసిన ఫ్యాక్టరీ ఆలస్యంగా ప్రారంభించడం, రోజు మరమ్మతులకు గురి కావడం రైతులకు ఇబ్బందికరంగా మారిందన్నారు. ఇప్పటికీ 1,50,000 టన్నుల చెరుకు గానుగ ఆడవలసి ఉండగా కేవలం 50,000 పైబడే గానుగ ఆడడం రైతులకు నష్టాన్ని చేకూర్చిందన్నారు. సంక్రాంతి సమయంలో గత ప్రభుత్వంలో రైతులకు అడ్వాన్సులు ఇచ్చేవారమని, వైసీపీ ప్రభుత్వంలో నిధులు మంజూరు చేశామని గుర్తు చేశారు. జనరల్ బాడీ సమావేశానికి ముందే రైతులకు అడ్వాన్స్ పేమెంట్లు చేశామని, ప్రస్తుతం ప్రభుత్వం ఫ్యాక్టరీని నడపడంలో విఫలమైంది అని ఆరోపించారు.
లేక ఆ పరిస్థితుల్లో మేము కనుక్కొని దీన్ని మాత్రం మనం కొనసాగించాలని దీంతో ఒక ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈ కార్యక్రమం చేశాం.
మీద నెట్టకండి.
అలాంటి ఫ్యాక్టరీని ఇప్పుడు వచ్చి చెప్పారు పెద్దలు, డిస్ట్రక్షన్ లో అవుతుంది,
కొంచెం వెనకటండి.
తమ్ముడు నువ్వు కింద కూర్చొని
సుమారు పంట చూస్తే 1,70,000 1,50,000 వరకు టన్నులు వచ్చి పండింది, కానీ ఇప్పుడు వచ్చి 50-70 వేలు కూడా ఇంకా అవ్వలేదు అని అందరం డిస్కస్ చేసుకుంటూ ఒకసారి ఫ్యాక్టరీ పరిస్థితి చూసి ప్రభుత్వం ఒత్తిడి తీసుకొద్దామని,
తీయలేదు ఎలాగొచ్చు ఒకసారి.
ఆ టీవీ లోగో డౌన్ చేయమని.
రేపు జరుగుతున్న సభల్లో ఈ విషయాన్ని చెప్తామని రైతుల తరఫున దీన్ని ప్రభుత్వం ఒత్తిడి తీసుకొద్దామని ఇక్కడికి వచ్చాం.
మనకెందుకు?
ఇక్కడికి వచ్చి రైతులందరి తాలూకా పరిస్థితులు అడిగాం. వచ్చే ముందు కూడా పొలాలన్నీ కూడా తెలియదు కాదు, ముత్యాలనాయుడు గారు తెలుసు, ధర్మశ్రీ గారు తెలుసు, అమరావతి తెలుసు, ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా ఇక్కడ విషయాలన్నీ కూడా తెలుసు. వస్తున్న లాభాలు నష్టాలు అవి అప్ అండ్ డౌన్స్ అవి వస్తుంటాయి. కానీ ఇవాళ ఇక్కడికి వచ్చిన తర్వాత చూసిన తర్వాత తెలుస్తుందంటే ఇది మానవ తత్వం, ఇది ప్యూర్లీ ప్రభుత్వం తాలూకా వైఫల్యం, ప్రభుత్వం తాలూకా వైఫల్యం, యాజమాన్యానికి ప్రభుత్వానికి మధ్యని లేకపోవడం, సంబంధాలు లేకపోవడం, ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడం, రైతుల పట్ల వాళ్ళకి చిత్తశుద్ధి లేదని నిదర్శనానికి ఇప్పుడు కనిపిస్తున్న ఈ తాలూకా ఈ ట్రాక్టర్లు అన్ని కూడా ఇవన్నీ కూడా చాలా బాధ అనిపిస్తుంది. గొప్ప చెప్తుంటారు.
నెత్తి తీయన్నాను.
సూటిగా ఒకటే అడుగుతున్నాను, ఎంతవరకు అనాదిగా ఫ్యాక్టరీ పెట్టిన దగ్గర నుంచి రైతులు చెప్తుంది ఏంటి, ఏదైతే అంత ముందున్న బకాయిలు 100-200 రూపాయలు ఏదైతే టన్ను తగ్గించి ఇచ్చేవాళ్ళమో ఆ తర్వాత రికవరీ వస్తామని ఇచ్చి చెప్పి దాన్ని ఫైనలైజ్ చేసాము. దాన్ని ముందుగా ఇచ్చేసాము. ఎప్పుడు జనరల్ బాడీ ముందే ఇచ్చి క్రషింగ్ ఆడే ముందే ఇచ్చేవాళ్ళం. దురదృష్టం ఏంటంటే క్రషింగ్ కూడా ఎప్పుడు కూడా ఈ చోడవరం ఫ్యాక్టరీకి పెద్దలు చెప్పింది కానీ లేకపోతే ఆ అధికారుల దగ్గర నుంచి సమాచారం తెప్పించుకున్నప్పుడు కానీ తెలిసింది ఏంటంటే నవంబర్ ఆఖరి వారంలోనూ లేదు డిసెంబర్ మొదటి వారంలోనూ ఫ్యాక్టరీ ప్రారంభించేవారు. సంక్రాంతి వచ్చేది, 4 వారాలు ఆడిన తర్వాత సంక్రాంతి వచ్చేది. 5 వారాలు ఆడిన తర్వాత సంక్రాంతి వస్తే సంక్రాంతికి చేయూతకు వచ్చి వాళ్ళకి వచ్చి ఒక 40%, 50%, 30%, 60% డబ్బుని ఎప్పుడు ఫ్యాక్టరీ ఇచ్చేది. ఆ రైతులు వచ్చి ఆదుకునేది. ఇది జరిగింది. రైతు హ్యాపీగా ఆ సంక్రాంతికి వచ్చి వేడి నీళ్ళు చన్నీళ్ళగా ఆ డబ్బులతో వచ్చి ఆ పండుగ శుభ్రంగా జరుపుకునే పరిస్థితి ఉండేది. ఈ సంవత్సరం అది కూడా లేదు. ఎందుకంటే అసలు ఫ్యాక్టరీ ఆడలేదు సంక్రాంతికి. ఫ్యాక్టరీ ప్రారంభించిందే జనవరి 28, 20, 21, 19.